హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది మా తోటలోని మిర్చి చెట్టు. మిర్చి కాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఇంతకుముందు చాలా బుడ్డి గిడి వరకే ఉండేవి. ఇప్పుడు వర్షం రావడం వల్ల వర్షం నీరులో ఎక్కువ లవణాలు పోషకాలు అయితే చెట్లకు అందినట్టున్నాయి. ఎక్కువ పొడుగు అయితే సాగిపోయినాయి కాయలు అయితే. ఇది ఈ పంట మూడో పంట ఈ చెట్టుకి. అన్ని కాయలు అయితే చాలా పొడుగ్గా వచ్చేసినాయి. ఇంతకుముందు చిన్న చిన్నగానే ఉండేది, హాఫే ఇంతే ఉన్నాయి. ఈసారి మాత్రం కొంచెం పొడుగ్గా అయితే సాగిపోయినాయి. చెట్టు నిండా అయితే కాయలు అయితే గొత్తులు గొత్తులుగా అయితే ఉన్నాయి. ఇదిగో ప్రతి ఇది ప్రతి కొమ్మకి రెండు మూడు కాయలు అయితే ఉన్నాయి. దీనికి కూడా చెట్టు నిండా కాయలు అయితే మనకి ఉన్నాయి. ఈ చెట్టే కాకుండా మనకి ఇంకో చెట్టు కూడా ఉంది, దాన్ని కూడా మీకు ఇప్పుడే చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి చూడండి, ఇది ఇంకో చెట్టు. అవి వైట్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి కొంచెం గ్రీనిష్ కలర్లో ఉంటాయి మిర్చి. ఈ మిర్చి చెట్టు ఇదైతే మనం చాలాసార్లు తెంపాము దీన్ని, లెక్కే లేదు దీన్ని ఎన్నిసార్లు తెంపాము అనేది. అయినా కానీ కాయలు అయితే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఇదిగో ఇలాగా ఇలాగైతే వస్తున్నాయి కాయలు. ఇవి రెడ్ రెడ్ కలర్లో ఉంటాయి. ఇవి అప్పటి నుంచే ఫస్ట్ నుంచే పొడుగున్నాయి కాయలు అయితే. ఆ చెట్టు కాయలే మరి బుడ్డిగా ఉండేది, ఈసారి పొడుగు సాగినాయి. ఇవి ఇలా చెట్టు అంతా కాయలతో అయితే నిండిపోయింది అన్నట్టు. ఈ ఆకులలో కాయలు అయితే కనిపిస్తలేవు. అయ్యో, ఏ మిర్చి తెగిందండి. ఈ చుట్టూ కాయలు ఉన్నాయి, పూల సంఖ్య అయితే తగ్గిపోయింది. కాయలే ఉన్నాయి. కాకపోతే అవి కాయలు గ్రీన్ కలర్లో ఉండి, ఆకులు గ్రీన్ కలర్లో ఉండి మనకి కాయలు అయితే కనిపిస్తలేవు అంతే. ఇది ఇవి వేరే రకం మిర్చి. ఇవి కూడా చూడండి, ఇవి మాత్రం ఈ సైజే ఉంటాయి. ఇవి కూడా బాగా వచ్చేసినాయి. ఇవి కూడా చాలాసార్లు అయితే మనం హార్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాయలు అయితే వచ్చేసినాయి. ఇక్కడ చూడండి, ఒకే కొమ్మకి ఒకే దగ్గర మూడు కాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి, బాబోయ్ ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ కొమ్మ కిందికి వాలిపోయింది. ఇలా మధ్యలో ఇక్కడ జాయింట్ అయితే ఊడిపోయినట్టుగా అయితే అయింది ఇక్కడ. అయినా కానీ ఈ కొమ్మ కింది పడుకొని ఇన్ని కాయలు అయితే కాసింది. ఇలా కాసింది. ఇది ముట్టుకుంటే ఊడిపోయేటట్టే ఉంది జాయింట్ అయితే. ఇగో ఇలా ఇది ఇది ఇంకో చెట్టు. దీని కాయలు అయితే ఏం లేవు, ఒకటే పిండి ఉంది. ఎక్కువ పూలు ఉన్నాయి ఈ చెట్లకి. వీటి కాయలు అయితే ఒక కాయ ఉంది. ఒక వన్ టూ త్రీ కాయలు అయితే ఉన్నాయి. ఈ పూలు అయితే ఎక్కువగా ఉన్నాయి, కాయలు లేవు. కానీ ఈ చెట్టు చూడండి, ఇది పిందెలు వచ్చేసినాయి. ఇలా ఇలా ఉంది మిర్చి పూత కాత రెండు ఉన్నాయి ఈ చెట్టుకి. ఈ చెట్టు పూత మీద ఉంది ఈ చెట్టు అయితే. ఇది కూడా అంతే. ఇదైతే మరి ఏదో దీనికి ఏదో రోగం వచ్చినట్టుంది, ఆకులన్నీ ఇలాగ అయిపోయినాయి.